Praise the Lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ ఐదు శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన నిత్య కృప, ఆయన సమాధానము సన్నిధి మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. దినములు బహు త్వరగా గతిస్తున్నాయి. ప్రభువు రాకడకు మనము సమీపిస్తున్నాం. దేవుని బిడ్డలుగా చక్కని ఆశీర్వాదముతో ప్రభువుని ఎదుర్కోవడానికి మన ఆత్మీయ జీవితాలను సిద్ధపరుచుకోవాలి. మనుషులముగా భూమి మీద ఉండి ఈ లోక సంబంధమైనటువంటి విషయాలలో బలహీనులమై దేవునిలో సరిగ్గా సాగలేక కృంగిపోతూ ఉన్న మన జీవితాలలో ఆయన వాక్యము మనకు నెమ్మది కలిగిస్తుంది. ఆయన వాక్యములో జీవముంది, అది మనలను బ్రతికిస్తుంది. గనుక దేవుని వాక్యాన్ని ప్రతిదినము వింటూ చదువుతూ చక్కగా ప్రార్థనలో ఎదగడమనేది దేవుని పిల్లలకు ఆశీర్వాదం. ప్రియులారా, ప్రతిదినం ఉదయము సాయంత్రము సమయానుకూలమును బట్టి ప్రార్థనలో గడుపుతున్నారా? మీకు ఏకాంత ప్రార్థన ఉందా? వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? లేక ఈ లోక సంబంధమైన పనుల్లో పడి గలిబిలిగా బిజీ బిజీగా దేవునితో సాగలేక కృంగిపోతున్నారా? దేవుని పిల్లలుగా మనము దేవునితో సహవాసం చేయడం నిర్లక్ష్యపరిస్తే లోపల ఉన్న అంతరంగ పురుషుడు కృషించిపోతాడు. అంతరంగ పురుషుడు బలవంతుడుగా ఉండాలి అంటే దేవునితో నిత్య సహవాసం మనకవసరం. అట్టి కృప ప్రతి బిడ్డకు ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నిన్నటి దినమున కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన ఆరవ చరణాన్ని చదువుకుని మొదటి భాగాన్ని ధ్యానించేశాం. ఈ రోజున రెండవ భాగాన్ని ధ్యానము చేద్దాం. కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన ఆరవ చరణం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. ప్రార్థన.
జీవాధిపతివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి ప్రతిదినం మాతో మీరు మాట్లాడుతున్న మీ అమూల్యమైన మాటల కొరకు స్తోత్రాలు. ఈ దినమున నీ బిడ్డలు వాక్యం వింటుండగా నీ సన్నిధి తోడుగా ఉంచండి. వాక్యము ద్వారా వారిని బలపరచండి. కుటుంబాలలో ఉన్న ఇరుకు, ఇబ్బంది, శోధన యేసుక్రీస్తు నామమున తొలగించి నీ ప్రజలకు నెమ్మది కలిగించుమని ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది అనారోగ్యముతో ఉన్నారు, కనికరము చూపండి. ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు, సహాయం చేయండి. బీదలు, విధవరాండ్రు, అనాథలు ఎంతోమంది ఆదరణ లేక తల్లడిల్లుతున్నారు. అట్టి వారికి నెమ్మది కలిగించండి. రక్షణ లేక నశిస్తున్న ప్రతి ఆత్మ రక్షింపబడినట్లుగా కృపచూపండి. రక్షింపబడిన వారు సంఘాలలో నుండి తొలగిపోకుండా స్థిరపరచండి. వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను బలపరచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము కీర్తనా గ్రంథము నలభై ఐదవ కీర్తన ఆరవ చరణాన్ని చదువుకున్నాం. దీనిలో రెండవ భాగము నీ రాజదండము న్యాయార్థమైన దండము అని కీర్తనాకారుడు రాజదండాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథములో రాజదండము అనేది ఒక ప్రత్యేకమైనటువంటి సంగతిని మనకు బోధిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారిని అది సూచిస్తుంది. బిలాము ప్రవచిస్తూ సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేడో వచనములో రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును అని క్రీస్తు పుట్టుకను గూర్చి ఒక శ్రేష్టమైన ప్రవచనాన్ని ప్రవచించాడు. క్రీస్తుని రాజదండముతో పోల్చి దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది. రాజదండానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి? అసలు రాజదండము అంటే ఏమిటి అనంటే, రాజులైనటువంటి వారు వారి చేతిలో ఒక పూసల దండ లాంటిది పెట్టుకుని, అది బంగారపు దండ పెట్టుకుని వారు ధ్యానం చేస్తున్నప్పుడు, ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు ఒక్కొక్క పూసను ఒక్కొక్క పూసను వాళ్ళు కదిలిస్తూ దండను చేతిలో తిప్పుతూ ఉంటారు. అయితే ఏ వ్యక్తి అయినా సరే రాజుని కలుసుకోవడానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు రాజ ఆవరణములోకెళ్ళి నిలబడితే ఎవరైనా రాజుకి సమాచారం ఒక వ్యక్తి వచ్చాడు అని చెప్పినా, రాజే ఒకవేళ చూచినా ఆ వ్యక్తి వచ్చి రాజుతో మాట్లాడడానికి ముందు రాజు తన చేతిని ఉన్న రాజదండాన్ని చూపిస్తాడు.
అప్పుడు ఆ వ్యక్తి రాజు దగ్గరకొచ్చి రాజదండాన్ని పట్టుకుని ముద్దాడుతుంది. ఆ తరువాత వారిద్దరూ మాట్లాడుకుంటారు. అనగా ఒక వ్యక్తి రాజుని చేరుకోవాలి అనంటే మధ్యవర్తిగా రాజదండం పనిచేస్తుంది. రాజదండాన్ని ముద్దాడితేనే గాని రాజుతో మాట్లాడడానికి వీల్లేదు. ఎస్తేరు గ్రంథము ఐదవ అధ్యాయం మనము ధ్యానము చేస్తే ఈ విషయం చాలా స్పష్టముగా మనకి బోధపడుతుంది. యూదులందరినీ కూడా హామాను చంపించేటట్లుగా తీర్మానం చేసినప్పుడు మొర్దెకై ఈ సంగతిని ఎస్తేరునకు బయలుపరిస్తే ఎస్తేరు మూడు దినములు చెలికత్తెలతో సహా ఉపవాసముండి రాజు ప్రాంగణానికి వెళ్ళినప్పుడు రాజు తన భార్య అయిన ఎస్తేరు వైపు రాజదండం చూపగా రాజదండాన్ని ఆమె ముద్దు పెట్టుకుని రాజుతో మాట్లాడింది. రాజదండము అనేది మధ్యవర్తి అయిన క్రీస్తు ప్రభుని చూపిస్తూ ఉంది. ఏ వ్యక్తి అయినా పరలోకముందున్న దేవునితో మాట్లాడాలి అంటే ముందు మధ్యవర్తిగా ఉన్న ప్రభు ద్వారానే వెళ్ళాలి అన్న సంగతిని తెలుసుకోవాలి. ఆయన మనకు మార్గం. అందుకనే మధ్యవర్తి ఆయనే అని వాక్యం చాలా స్పష్టముగా మనతో మాట్లాడుతుంది. అంతేకాదు సుమ, రాజదండము అనేది గాఢాంధకారపు లోయలలో కూడా మనకు ఆదరణ కలగచేస్తుంది. కీర్తనాకారుడైన దావీదు ఇరవై మూడవ కీర్తనలో ఆయన మాట్లాడుతూ, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీ యొక్క దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని మాట్లాడాడు. దండము అనగా రాజదండం, అనగా ఒక మనిషిని చీకటిలో కూడా ఆదరించేటువంటి వెలుగు యేసు ప్రభువే. ఆయన జగతికి నిత్య వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగి అనేక మందిని వెలిగించేటువంటి గొప్ప శక్తిమంతుడు ప్రభువే. ప్రియులారా, ఈరోజు ఒకవేళ నీ జీవితంలో గాఢాంధకారపు లోయల అనుభవం ఎదురవుతుందా? నీ జీవితం చీకటిమయమైపోయిందా? చాలాసార్లు నా జీవితం ఇంకేమీ లేదు, అన్నీ బాగున్నాయి, నాకేమిటి ఇక సరిపోతుంది అనుకునే లోపే అపవాది చేసే క్రియల వల్ల ఒక్కసారిగా జీవితం అంధకారం కమ్మేస్తుంది. ఏమైపోతుందో అని తెలియనటువంటి గాఢాంధకారము మన జీవితంలో చోటు చేసుకుంటుంది. ఈ పరిస్థితిలో అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవడం, అనేక మంది మనుషులు పిచ్చివారిగా మారిపోవడం, అనేక మంది ఏం జరుగుతుందో తెలియక కృంగిపోవడం చూస్తాం. అయితే గాఢాంధకారపు సమస్యలు నిన్ను చుట్టుముట్టినా, గాఢాంధకారపు పరిస్థితుల్లో నువ్వు చిక్కుబడినా ప్రభువు నీకు ఆదరణ కలిగిస్తాడు. ఆయన రాజదండమై నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. భయపడవద్దు. నీ జీవితములో జరుగుతున్న ప్రతి సంగతి దేవునికి తెలియకుండా జరగదు గదా. నీవు ఎప్పుడైతే దేవుని బిడ్డవయ్యావో ఆయన కంచి నీ చుట్టూ ఉంటుంది. అపవాది నిన్ను తాకాలన్నా, నీకు కీడు చేయాలన్నా దేవుని కంచెను దాటి లోపలికి రాలేడు. అయితే ప్రభువు అనుమతిస్తాడు కొన్ని మన జీవితములో శ్రమలు. కారణం, వాటిని బట్టి కొన్ని పాఠాలు నేర్పడానికి, వాటి వెనక దాగున్నటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని మనం పొందుకోవడానికి కొన్నిసార్లు శ్రమలకు ప్రభువు మనలను అప్పగిస్తాడు. నీ జీవితములో జరిగిన దాన్ని బట్టి కృంగిపోవద్దు. నీ జీవితములో జరుగుతున్న దాన్ని బట్టి తల్లడిల్లిపోవద్దు. దేవుని పైన విశ్వాసముతో ఆనుకో. నీ రాబోయే దినములు చాలా శ్రేష్టముగా ఉంటాయి. రాబోయే దినాలు మంచి దినాలు మనం చూడాలంటే ఇప్పుడు శ్రమ, కష్టం, శోధన, కీడు అనుభవించక తప్పదు. ఈ రోజున రక్షణను సంతోషముగా మనం పొందుకుంటున్నాము అంటే ప్రభువు అనుభవించిన శ్రమలో నుండి వచ్చిందే కదా. ఆయన పడిన శ్రమ, ఆయన పడినటువంటి బాధలు మనకు రక్షణను కలగజేశాయి. అలాగే మన జీవితంలో కూడా ఈరోజు అనుభవిస్తున్నటువంటి శ్రమ ఏదైతే ఉందో అది రేపటి రోజున ఆశీర్వాదకరముగా మార్చబడుతుంది. సోదరుడా, సోదరి, నీ ఇంటిలో అందరినీ పోగొట్టుకుని ఏకాకిలాగా మిగిలావా? ఎవరి ఆదరణ నీకు దొరకట్లేదా? స్నేహితులందరూ విడిచిపెట్టారా? బంధువులే, తల్లిదండ్రులే అందరూ నిన్ను దూరపెట్టారా? భయపడవద్దు. వారిలో ఒంటరి అయిన వాడు పదివేల మంది యగునను ప్రభు మాట్లాడాడు. దేవుని బిడ్డలుగా ఓర్పు, సహనం కలిగి ఉండు. దేవుని పైన ఆనుకో. ఆయన నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి నడిపిస్తాడు. యోసేపు ఒంటరివాడైతేనే గాని ఆశీర్వాదమునకు వారసుడుగా మారలేదు. మన జీవితములో కొన్ని పర్యాయాలు మన కన్నీళ్లు మనకు పానముగా మారినా, మన యొక్క చుట్టూ ఉన్నవారే శత్రువులుగా మారినా, మన ఆత్మీయ జీవితపు లోతులలో మనము నడుస్తున్నప్పుడు ఎన్నో శ్రమలు, శోధనలు ఎదురవుతున్నా భయపడవద్దు. నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టి నిన్ను రక్షించిన ప్రభువు ఇమ్మానుయేలు నిత్యము నీకు తోడైయుండేవాడు. ఆయన కృప సదాకాలం మీకు తోడైయుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపదనుక మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. ఆ మాట ద్వారా మా ప్రాణాలను తెప్పరిల్ల చేస్తున్నందుకు వందనాలు. వాక్యమింటున్న ప్రతి కుటుంబమును దీవించండి. కుటుంబాలలో క్షేమమును, సమాధానమును, నెమ్మదిని పుట్టించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి యొక్క శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.